నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ Chandramouli Yadav గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పుడు మనం మొబైల్ నంబర్స్ గురించి ఎన్నో వీడియోస్ చేశాము.
అవును.
అయితే lucky mobile numbers, mobile numbers ending ఏమి ఉండాలి, ఎలా ఉండాలి మొబైల్ నంబర్స్, ఫ్యాన్సీ నంబర్స్ ఎలా ఉంటే ఏం జరుగుతుంది అనేసి చాలా వీడియోస్ చేశాము.
అవును.
అయితే మరొకసారి మన ప్రేక్షకులకి ఎన్నో డౌట్స్ ఉంటాయి కాబట్టి ఈ మొబైల్ నెంబర్ గురించే, మొబైల్ నెంబర్ టోటల్ ఎలా వస్తే లక్కీ నెంబర్ అవుతుంది, ఎలా వస్తే అన్లక్కీ నెంబర్ అవుతుంది, ఎలా వస్తే అప్పులు అవుతాయి?
అవును. ఓకే. అమ్మో, అదే నేను ఓన్లీ ఎండింగ్ నంబర్స్ చెప్తాను.
ఓకే.
అంటే ఎండింగ్ నంబర్స్ ఇవి మాత్రమే లక్కీ, కానీ అందరికీ కాదు.
ఓకే.
వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి అది మనం కౌంట్ చేస్తాం. కౌంట్ చేసి నేను ఇస్తాను. ఎట్లా కౌంట్ చేసి దానికి టోటల్గా మళ్ళీ first place, second place, third, fourth, fifth అన్ని ప్లేసెస్ కరెక్ట్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ మీద నేను తీసుకొని చేస్తా.
ఓకే. ఓకే.
అది ఏంటంటే టోటల్ వచ్చేసి ఎవరికైనా సరే ఫార్టీ వన్ కానీ, ఫార్టీ టూ కానీ, ఫార్టీ ఫైవ్ కానీ, ఫార్టీ సిక్స్. మనం కాంటెస్ట్ గురించి చెప్దాం. ఇది నేను మళ్ళీ చెప్తాను.
ఓకే.
కాంటెస్ట్ ఏంటంటే మనకు ఆల్రెడీ అన్ని వీడియోలు చాలామంది చూస్తున్నారు, కొత్త వాళ్ళకి తెలియకపోతే కనుక మన కాంటెస్ట్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ప్రతి వీడియోకి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అయిన తర్వాత కామెంట్లో మీ పేరు, మీ విలేజ్ నేము, మీ డిస్టిక్ నేము పెట్టి మనకు కామెంట్ చేస్తే కనుక మీరు ఏదైనా సలహాలు కానీ, సూచనలు కానీ, తిట్లు కానీ ఏదన్నా అనాలన్నా కూడా అనేసేయండి. దాంట్లోనే మీకు ఏదున్నా సరే ఏదైనా సరే కామెంట్ పెడితే మీ పేరు ఇవన్నీ, మొబైల్ నెంబర్ పెట్టొద్దు.
మీ కామెంట్ పెట్టిన తర్వాత మొబైల్ అది
అది పెట్టకుండా మీరు అవి చేస్తే కనుక ఈ ఐదు మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్లో ఫైవ్ మెంబర్స్ని డ్రా తీసి వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలకి, లేడీస్కి ఎవరైతే ఉన్నారో ఆ నంబర్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఎవరికి అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళ సిస్టర్ కావచ్చు, వాళ్ళ మదర్ కావచ్చు, లేకుంటే ఎవరైనా సరే వాళ్ళు ఎవరికి చెప్తారో వాళ్ళకి ఫస్ట్ విన్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది free consultation plus free SIM ఒకటి ఉంటుంది.
Free SIM.
సెకండ్ విన్నర్కి free consultation five forty six సిమ్కి charge ఉంటుంది, లక్కీ నెంబర్ ఏదైనా సరే. ఆ తర్వాత థర్డ్ విన్నర్కి free consultation plus nine forty six సిమ్కి charge ఉంటుంది. తర్వాత మనకు అది ఫోర్త్ విన్నర్ ఫోర్త్ విన్నర్కి fifteen forty six free consultation, fifth విన్నర్కి nineteen forty six free consultation.
Okay. Okay.
ఇది సిమ్ కోడ్ ఇస్తాము. మీరు ఎక్కడున్నా సరే మన దేశంలో వరకు సిమ్ కోడ్ ఇస్తాము. ఒకవేళ విదేశాల్లో ఉంటే కనుక వాళ్ళ నంబర్ అక్కడికి వెళ్ళి తీసుకోవడానికి చేస్తే కనుక కంపల్సరీ వాళ్ళకు కూడా నేను హెల్ప్ చేస్తాను. ఎలాంటి నంబర్ తీసుకోవాలన్నది వాళ్ళు చేస్తారు. ఇక్కడ ఏంటంటే మన ఇక్కడి వరకు మనము నంబర్ ఇవ్వచ్చు.
హ్మ్.
వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, లేదంటే నేనే ఆ నంబర్ నేను చేస్తాను, కోడ్ ఇచ్చేస్తాం, వెళ్ళి యాక్టివేషన్ చేసుకుంటే సరిపోతుంది డైరెక్ట్, ప్రాబ్లం లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లా
ఓకే సార్. అంటే ఇప్పుడు మనము ఫ కాన్ కామెంట్‌లో మనం పేరు, ఊరు, ఎక్కడి నుంచి ఆ!
ఎక్కడి నుంచి
అదనేది కామెంట్ పెట్టి వాళ్ళు ఏదైనా కామెంట్ పెట్టాలి అనుకుంటే పెట్టొచ్చు. లేదు ఇవే కామెంట్ ద్వారా పెట్టినా సరిపోతుంది కదా!
సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ
సో, మనం ఇవి ఆహ్, ఫైవ్ హండ్రెడ్ ఏ కామెంట్ వచ్చినా ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ అయితేనే మనం తీస్తాము లక్కీ డ్రా.
ఫైవ్ హండ్రెడ్ అయ్యే వరకు ఒకటి ఏంటంటే ఆ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ వచ్చిన తర్వాత నేను పలానా ఇప్పుడు ఏంటి మనకి ఈ video mobile numbers ending plus total ఎట్లా ఉండాలన్నది ఈ మొబైల్ ఈ వీడియో కాబట్టి ఈ వీడియోకి ఏంటన్నది ఎంతమంది వచ్చారనేది తర్వాత ఒక వీడియో చేసి అది నేను చేసి వాళ్ళకు పెట్టేస్తాను, రిలీజ్ చేస్తాను.
హ్మ్. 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 ఒక షార్ట్ ద్వారా మనం రిలీజ్ చేయొచ్చు. అనౌన్స్ చేయొచ్చు.
ఎంతమంది వచ్చారు ఏంటి వాళ్ళను జస్ట్ చిన్న డ్రా తీసి పెట్టేస్తాం.
హ్మ్. హ్మ్.
అదేమ్మా
ఓకే సార్. అయితే ఇప్పుడు మనం మొబైల్ నంబర్ గురించి మాట్లాడుకుంటున్నాము. ఎండింగ్ ఎలా ఉండాలి? అండ్ ఆహ్, టోటల్ ఎలా ఉండాలి?
టోటల్ ఎలా ఉండాలి చెప్తాను.
లక్కీ నంబర్ ఎలా ఉండాలి?
ఇక్కడ టోటల్ ఎలా ఉండాలి, ఎండింగ్ ఎలా ఉండాలి చెప్పబోయే ముందు ఒకసారి మన లైఫ్లో మన మొబైల్ నంబరు చాలా కీలకం, అన్నిటికీ మనకు కావాలి కాబట్టి ఈ మొబైల్ నంబరు బాగుండాలి.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఓకే, అదే మొబైల్ నంబర్ టాపిక్ ఇప్పుడు.
హ్మ్.
నెక్స్ట్ మంచి పేరు ప్రఖ్యాతలు, పేరు కావాలి అంటే అది మంచి పేరు ఉండాలి.
హ్మ్. హ్మ్.
మన బిజినెస్ నేమ్ కూడా మంచి పేరు ప్రఖ్యాతలు ఉండాలి, బాగా డెవలప్ అవ్వాలి, డబ్బు రావాలి అంటే బిజినెస్ కూడా మంచి పేరు ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ తర్వాత మంచి మ్యారేజ్ డేట్, వీళ్ళ మ్యారేజ్ లైఫ్, వాళ్ళ పెళ్ళి యొక్క లైఫ్, వాళ్ళ లింక్ మొత్తం బాగుండాలి అంటే మంచి మ్యారేజ్ డేట్ ఉండాలి, ఇది బాగుంటుంది.
ఓకే. హ్మ్.
ఆ తర్వాత మనం సేఫ్గా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే మనకు మంచి వెహికల్ నెంబర్ ఉండాలి.
హ్మ్.
త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఉన్న వెహికల్ నెంబర్స్ మీ నాలుగు నంబర్స్ లాస్ట్ ఉన్నవి, వాటిలో త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఉంటే చాలా జాగ్రత్తగా వెళ్ళండి.
హ్మ్. ఎండింగ్‌లో త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఉండకూడదా?
ఆ ఫోర్లో ఫోర్లో త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఎక్కడున్నా దాని ప్రభావం చూపించేస్తుంది.
అసలు ఫోర్‌లో ఎక్కడ? హ్మ్. ఓకే.
జాగ్రత్తగా వెళ్తుండండి.
ఓకే. ఓకే.
ఎందుకంటే చాలా స్పీడ్ త్రీ ఉన్న వాళ్ళు ఫోర్ ఉన్న వాళ్ళు చాలా స్పీడ్గా వెళ్తుంటారు, ఎయిట్ ఉన్న వాళ్ళు రిపేర్లతో ఇబ్బంది పడుతుంటారు, స్కిడ్ అయ్యి కింద పడుతూ ఉంటారు.
హ్మ్. ఓకే.
అది జరగకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నేను మిమ్మల్ని హెచ్చరించడం కాదు, సూచన ఇస్తున్న జాగ్రత్త.
హ్మ్. హ్మ్.
చాలామందికి జరిగినాయి, నా లైఫ్లో కూడా జరిగినాయి.
హ్మ్.
Four Nine four eight ఒక వెహికల్ ఉండేది.
okay. హ్మ్.
నేను ఒక ten years back ten two thousand twelve థర్టీన్లోనో flyover, Tarnaka flyover ఉంది కదా, ఆ టూ స్కూటీ మీద వెళ్తున్నా, వర్షం పడ్డది, ఎవరో ఎదురుగా కొంచెం స్కూటీ ఒక వెహికల్ వచ్చేసరికి బ్రేక్ వేసేసరికి ఫ్రంట్ బ్రేక్ ఎక్కువ ప్రెస్ అయింది, పడిపోయింది.
హ్మ్. అవును. ఓకే. హ్మ్. హ్మ్.
ఇక కింది వరకు ఏమీ రాలేదు, హ్యాపీగా ఉన్నా.
ఓకే. హ్మ్. హ్మ్.
కింది వరకు డౌన్ అయ్యి వెళ్ళిపోయినా.
ఓకే. ఓకే.
అంత అంటే స్కిడ్ అయ్యి కింద పడే ఛాన్స్ ఈ ఎయిట్ చేస్తుంది. Four nine four eight vehicle number.
Okay okay. Okay. Four ఉంది.
అది ఎయిట్ ఉంది, Four three four seven eight ఉండొద్దు, ఉంటే జాగ్రత్తగా వెళ్ళండి.
ఎయిట్ ఉంది. ఓకే.
ఇది ఎవరిదంటే మా కోబ్రదర్ది, మా సడ్డకుడిది వెహికల్. అప్పుడు నాది కొంచెం రివర్స్ సర్వీసింగ్కి ఇస్తే ఆఫీస్కి వెళ్ళొస్తున్నా ఈవినింగ్ టైంలో కరెక్ట్గా సిక్స్ ఓ క్లాక్ టైంలో నాకు జరిగింది అది.
ఓకే.
అందుకని ఇలాంటివి చాలా నా లైఫ్లో జరిగినాయి. మీకే జరుగుతాయా అందరికీ జరుగుతాయంటే అందరికీ జరిగినాయి. నేను తీసుకున్న ప్రతి కన్సల్టేషన్లో కంపల్సరీ వెహికల్ నెంబర్స్ తీసుకుంటాను, వాళ్ళని అడుగుతాను కూడా, ఈ ప్రాబ్లం ఉందా, ఖచ్చితంగా ఉందనే చెప్తారు ఆ నంబర్స్ ఉంటే.
ఓకే.
అందుకనే చూసి వెళ్ళండి. ఒకవేళ కొత్త వెహికల్ తీసుకుంటే నంబర్ తీసుకోవడానికి ప్రయత్నించండి. సింపుల్గా తక్కువలోనే అయిపోతుంది కాబట్టి ఓన్లీ ఫైవ్ థౌజండ్తోనే వాళ్ళు రిజిస్టర్ ఆఫీస్లో చేస్తారు.
మనకి నంబర్ అనేది ఇచ్చేస్తుంటారు. ఓకే.
నేను ఇచ్చే నంబర్ అయితే ఫైవ్ థౌజండ్నే ఉంటుంది, లక్షలు మాత్రం ఉండదు.
ఓకే.
అది క్లియర్గా మీకు మంచి నంబర్ అవుతుంది, మంచి లాభాలు చేకూరుస్తుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ నంబర్ కూడా డబ్బు సేఫ్గా ఉండాలి, వేస్ట్ కాకుండా ఉండాలంటే మంచి లక్కీ నంబరు ఉండాలి, అది కూడా చాలా అవసరం.
ఓకే. Okay sir.
ఓకేనమ్మా. ఇప్పుడు మొబైల్ నంబర్, మొబైల్ నంబర్లో టోటల్ సేవ్ ఉండాలి అంటే ప్రతి ఒక్కరికి ఇవి హండ్రెడ్ పర్సెంట్ అనమాట, థౌజండ్ పర్సెంట్ కూడా తీసుకోవచ్చు తిన.
ఓకే.
ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ టోటల్ ఉంటుంది. ఫార్టీ వన్ టోటల్ కానీ, ఫార్టీ టూ కానీ, ఫార్టీ ఫైవ్ కానీ, ఫార్టీ సిక్స్ కానీ, ఫార్టీ సిక్స్ నెంబర్ వన్ ఇంకా అది టూ థౌజండ్ పర్సెంట్ వేసుకోవచ్చు ఎక్కువ శాతం.
ఓకే.
అంటే కొంతమంది సూట్ అయిన వాళ్ళకి ఈ ఫార్టీ టూ ఫార్టీ వన్ కూడా ఓకే.
ఓకే.
ఆ తర్వాత fifty, fifty one, fifty four, fifty five, forty seven, forty nine కూడా తీసుకోవచ్చు.
Okay.
అది set అయితే forty seven forty nine
Forty seven forty okay.
కూడా తీసుకోవచ్చు.
అంటే టెన్ థర్టీన్ అంటే ఫోర్ వస్తుంటుంది.
అవేంటంటే లిమిటెడ్ పీపుల్స్. కొంతమందికి ఇప్పుడు లేడీస్ విషయంలో ఫార్టీ సెవెన్ తీసుకోవచ్చు, ప్రేమతత్వం ఉండాలి, మంచి కమ్యూనికేషన్ పెరగాలి, అలాంటి టైంలో ఫార్టీ సెవెన్ తీసుకోవచ్చు. Two Total four seven అంటే ఫోర్ సెవెన్ అనేది కాంబినేషన్ లెటర్స్ ఇవి, ఫోర్ రాహుకేతులు ఇవి.
okay. అవును.
ఈ రెండుని కౌంట్ చేస్తే టూ వస్తుంది. కానీ టూకి వీళ్ళిద్దరు డేంజరు.
ఓకే.
ఎంత ఇదంటే ఆ టోటల్ ఏదైతే ఉందో అది బాగా పనిచేస్తుంది. ఫార్టీ సెవెన్ మంచి విజనరీ ఉంటుంది, మంచి spiritual ఎనర్జీస్ చాలా బాగుంటుంది ఆ నంబరు.
ఓకే. ఓకే.
చాలామందికి లేడీస్ ఫ్యామిలీ విషయంలో చాలా బాగా పనిచేస్తుంది.
ఫీమేల్కి బాగా సూటబుల్ నంబర్ ఫార్టీ సెవెన్ అనేది.
నేను చాలామందికి ఇచ్చాను, వాళ్ళ లైఫ్ చాలా బాగుంది లేడీస్ విషయంలో.
ఓకే.
జెంట్స్కి కూడా బాగా పనిచేస్తుంది. రాజకీయంగా ఎదిగే వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగుంటుంది కూడా.
ఓకే.
అందుకని అది బాగుంటుంది. మంచి విజనర్స్ కావాలి, విజనరీ వాళ్ళ టైప్లో రాజకీయాల్లో బాగా ఎదగాలి, మంచి ఇది కావాలి అన్నప్పుడు ఫార్టీ నైన్ తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
సూపర్. కానీ దాన్ని వినియోగించుకొని ఆ లెవెల్లో పోతూ ఉండాలి. కొన్ని డిస్టర్బెన్స్ క్రియేట్ చేసినప్పుడు వెంటనే మన వాళ్ళు ఏం చేస్తారంటే అయ్యో అనుకుంటారు. కానీ అది డిస్టర్బెన్స్ అంటే మిమ్మల్ని ఎవరైతే ఇది చేస్తున్నారో వాళ్ళ కోసం అది క్రియేట్ చేస్తుంది ఫార్టీ నైన్లో.
ఓకే.
ఇవన్నీ మిగతా అన్నీ సూపర్.
Fifty, fifty one, fifty four, fifty five వరకే తీసుకోవాలి టోటల్స్, అది మించి తీసుకోవద్దు.
ఓకే.
ఇంకా ఇక్కడ వరకు నేను చెప్పిన టోటల్స్ మాత్రమే ఉండాలి. దానికి మించి ఉంటే ఆ నంబర్స్ ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఫిఫ్టీ నైన్ సిక్స్టీ కూడా తీసుకోవచ్చు, కానీ ఇక్కడ డబల్ నైన్స్ ఎక్కువ వస్తాయి ఫిఫ్టీ నైన్లో, ఎయిట్లు ఎక్కువ వస్తాయి, రానివద్దు.
ఓకే, ఓకే, అంటే హైయెస్ట్ నంబర్స్
హైయెస్ట్ నంబర్స్ పోయేసరికెల్లా ఈ నంబర్స్ ప్రభావం పెరుగుతుంది.
ఓకే.
పెరిగినప్పుడు ఇక్కడ సెవెన్ ఎయిట్ ప్రభావం ఎక్కువైనప్పుడు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకనే చాలా ప్రభావం ఉంటుంది. అందుకనే ప్రతిదీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఈ టోటల్స్ మాత్రమే ఇవ్వగలిగేది, ఇది మాత్రమే చేసుకోండి.
ఓకే ఓకే.
ఆ తర్వాత ఎండింగ్ నంబర్స్ తీసుకుంటే ఎవరికైనా సరే ఏ డేట్ ఆఫ్ బర్త్లైనా సరే వాళ్ళకు సంబంధించి ఆ ఎండింగ్ ఉంటుంది. ఉదాహరణకి one five, one six,
okay,
two five, two six, three five, three six, four five, four six, ఇవన్నీ ఎండింగ్స్ నేను చెప్పేది మీకు.
okay, okay,
ఇప్పుడు ఎండింగ్ ఉండాలి.
వన్ ఫైవ్ కానీ వన్ సిక్స్ అంటే ఫైవ్ కానీ సిక్స్ కానీ ఉండాలి, ఓకే.
వన్ ఫైవ్ వన్ సిక్స్ ఉండొచ్చు. ఫైవ్ కానీ సిక్స్ కానీ ఎండింగ్ ఉండాలి. ఈ జంట ఉండాలి. One five one six, two five two six, three five three six.
okay.
అంటే నేను చెప్పేది వన్ ఫైవ్ కానీ వన్ సిక్స్ కానీ టూ ఫైవ్ కానీ, అంటే వేరే టూ సిక్స్ వేరేది మళ్ళీ.
అవును.
ఓకే, మళ్ళా త్రీ ఫైవ్ ఉంటుంది, త్రీ సిక్స్ ఉంటుంది, ఫోర్ ఫైవ్ ఉంటుంది, ఫోర్ సిక్స్ ఉంటుంది. ఇది చాలామంది కొన్ని ఈ జంటలు ఉండకూడదు, ఈ జంటలు ఉండొద్దు అంటారు. కాదు, తప్పది. ఇప్పుడు నేను
అంటే వన్ టు నైన్లో ఏదైనా నంబర్ ఉండొచ్చు, దాని పక్కన ఫోర్ ఫైవ్, ఫోర్ కానీ ఫైవ్ కానీ ఓకే.
ఇట్లా ఉంటాయి. ఫోర్ కానీ ఫైవ్ కానీ, ఫోర్ ఫైవ్ రెండు జంటగా ఉండాలి, ఫోర్ సిక్స్ జంటగా ఉండాలి, మళ్ళీ డబల్ ఫైవ్, మళ్ళీ ఫైవ్ ఫోర్ ఉండొద్దు, Double five, double six.
okay.
నా నంబర్లో ఇప్పుడు డబల్ సిక్స్ ఉంటుంది చూడండి. తర్వాత seven five, seven six, six five కూడా ఉండొచ్చు, అది సూట్ అవుతేనే నేను ఇచ్చేది వాళ్ళకి.
okay. ఓకే.
ఫైవ్ సిక్స్ కూడా ఉండొచ్చు, సూట్ అయితేనే. సిక్స్ ఫైవ్ ఫైవ్ సిక్స్ వాళ్ళకి సూట్ అయితేనే ఇస్తాను నేను.
ఓకే, వాళ్ళ date of birth బట్టి.
Six five six six five నేను దాదాపు ఇవ్వను. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కు కంపల్సరీ వీళ్ళకి ఇస్తేనే బాగుంటుంది అన్న వాళ్ళకే ఇస్తాను పక్కాగా.
ఓకే.
Six five five six. Okay, next seven five తీసుకోవచ్చు, సెవెన్ సిక్స్ తీసుకోవచ్చు.
ఓకే.
ఎవరికి వాళ్ళకి సూట్ అవుతున్నాయి మళ్ళీ అది కూడా నైన్లో ఏం రావాలి, టెన్లో ఏం రావాలి అనేది ఉంటుంది. మళ్ళీ ఎయిట్ ఫైవ్ వాళ్ళకి సూట్ అవుతున్నాయి, ఎయిట్ సిక్స్ వాళ్ళకి సూట్ అవుతున్నాయి, nine five nine six.
ఓకే. Okay. Okay.
ఇవి ఎండింగ్ నంబర్స్. ఈ నంబర్స్ వస్తే చాలా బాగుంటుంది, వాళ్ళకి సూట్ అవ్వాలి అనేది.
ఓకే.
మీకు ఎవరికన్నా ఒకవేళ అట్లా తీసుకున్న నంబర్స్ ఏమన్నా ఉంటే కనుక చెక్ చేయమంటే కూడా నేను చూసి చెప్తాను, ఎస్ are no మీకు సరిపోతుందా లేదా. ఎందుకంటే మనం చెప్పే ఫార్మాట్ ప్రకారం చాలా మేధావులు తీసుకుంటారు, తీసుకుని నష్టపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అవును.
ఇప్పుడు
అంటే ఎవరి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి అది మ్యాచ్ అవ్వలేదు, అది శత్రు నంబర్లో ఉంది అని అనుకుంటే కొంచెం ప్రాబ్లమ్ అవుతుంది కదా సార్ అప్పుడు.
అవును, అందుకనేమో ఏంటంటే కొన్ని వీడియోస్ వింటూ ఉంటారు, నేను చెప్పే వీడియోస్ వింటారు, ఇంకా వేరే వాళ్ళు చెప్పే వీడియోస్ వింటారు. ఏం చేస్తారంటే లాస్ట్ ఎండింగ్ ఈ నంబర్స్ ఉండాలి కదా అది తీసుకుంటారు.
అవును.
మధ్యలో numbers five six seven places second place వదిలేస్తారు, ఎండింగ్ నంబర్సే వదిలేస్తారు చేసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు మీ నంబర్ ఉంది, మీ నంబరు ఎండింగ్ నంబర్స్ బాగుందని తీసేసుకున్నారు, కానీ బాగాలే, అది మంచిది కాదు.
ఓకే.
అట్లా ఆ విధంగా నంబర్స్ అనేటివి చూసి తీసుకుంటే కనుకనే చాలా బాగుంటుంది. అది చూసి తీసుకోండి.
ఓకే సార్.
అదేమ్మా
అంటే ఇప్పుడు ఎలాంటి నంబర్స్ ఉండకూడదు అంటారు, ఎలాంటి కాంబినేషన్స్ ఉండకూడదు అంటారు?
కాంబినేషన్స్ ఇంకా టోటల్ ఫార్టీ ఎయిట్ చాలా dangerous.
Okay.
Fifty three, fifty four, sorry fifty two ఇట్లాంటి ఫిఫ్టీ టూ కూడా తీసుకోవచ్చు, కానీ అది వాళ్ళ spiritual ఎనర్జీ వాస్తుకు సంబంధించిన వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు తీసుకోవచ్చు.
ఓకే.
ఇట్లా ఫార్టీ త్రీలు కానీ ఫార్టీ ఫోర్లు కానీ ఇవి dangerous. Forty eight very dangerous, అది మంచిది కాదు.
Okay.
మనం తర్వాత వీడియోలో ఒకసారి నేను ఏవి రాకూడదో నేను చెప్తాను, చూసి చేసుకోండి.
Okay sir. అంటే మొబైల్ నంబర్స్ టోటల్స్ ఎలా ఉండాలి, ఏంటి lucky numbers కావాలి అంటే ఎలా తీసుకోవాలి అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవును.
Thank you so much sir. చూసారు కదా, మీరు సార్ని కలవాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి, లేదు మొబైల్ నెంబర్ తీసుకోవాలి, లేదు రీమ్యారేజ్ గురించి కన్సల్ట్ అవ్వాలి అని అంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.